యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రాఫీ శాఖ మంత్రివర్యులు కోమ్మటెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బి లైలయ్య పాల్గొన్నారు సైదాపూర్ గ్రామంలో రెండు అంగన్వాడి భవనాలను నూతన విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బి లయలయ్య పాల్గొన్నారు సైదాపూర్ గ్రామంలో రెండు అంగన్వాడీ భవనాలను నూతన విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి విద్యుత్ సరఫరా ప్రధాన ఆధారమని పేర్కొన్నారు నూతన సబ్ స్టేషన్ ప్రారంభంతో రైతులకు నిరంతర విద్యుత్ అందుబాటులోకి రానుందని వ్యవసాయ మోటార్లకు తగిన వోల్టేజ్ సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు అలాగే గృహాలు చిన్న పరిశ్రమలు వాణిజ్య కార్యకలాపాలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ రోడ్లు విద్యుత్ తాగునీరు విద్య వంటి మౌలిక సదుపాయాలను విస్తృతంగా కల్పిస్తున్నారని తెలిపారు ముఖ్యంగా రైతుల సంక్షేమం దృష్ట్యా విద్యుత్ రంగంలో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ సబ్ స్టేషన్లు లైన్ల బలోపేతం చేపడుతున్నామని వారన్నారు రైతన్నలకు వరంగా ఎనిమిది సబ్స్టేషన్ సాక్షి చేసుకొని అందులో గౌరవ మంత్రి వారిలో ఆర్ఎంబి శాఖ మార్చలు మా పెద్దన్న ఈ ప్రాంత అభివృద్ధి దాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సాకారం తోటి ఇవాళ మూటకొండలో ఒకటి ఇక్కడ యారుట మండలంలో ఒక సబ్స్టేషన్ శంకుస్థాపన చేసుకోవడం రెండు ఎకరాలలో నాలుగు కోట్ల తోటి సుమారు నాలుగు గ్రామాలకు వేలాది మంది రైతులకు ఎక్కడ కూడా కరెంట్ ఇబ్బంది లేకుండా నాణ్యమైన కరెంటు అందించాలనే లక్ష్యంతో లో వోల్టేజ్ సమస్య తీర్చాలని చెప్పి ఇక్కడ సైదాపూర్ గ్రామంలో ఇవాళ నాలుగు కోట్ల తోటి సబ్స్టేషన్ శాంక్షన్ చేసుకొని దీన్ని ఈ రోజు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది రెండు నెలలనే దీనికి రైతులకు అందుబాటులో తీసుకురావడం మా లక్ష్యంగా చేస్తున్నాం ఇప్పటికే నాలుగు స్టేషన్లు ఇక్కడ ప్రారంభించుకున్నాం ఇక్కడ దూది వెంకటాపురం ఒకటి మల్ల్యాల గ్రామం ఒకటి నాయనంపల్లి గ్రామం ఒకటి మూటకొండూర్లో కూడా ఒకటి ఇంకా నాలుగు స్టేషన్లు కూడా ప్రారంభించుకొని ఈ సమ్మనిలో లో వోల్టేజ్ లేకుండా రైతులకు నాణ్యమైన కరెంటు ఇవ్వాలి ఏ రైతన్న పొలం కూడా ఎకరం కూడా ఎండద్దు ఎక్క ఎక్క పొలం కూడా కరెంటు సమస్య ఉండొద్దనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో పెద్దలు కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం తోటి ఈ లో వల్టేజ్ సమస్య తీర్చి ఇలా నాలుగు కోట్లతో స్టేషన్ శాంక్షన్ చేసినాం ఇదే కాకుండా ఈ ప్రాంతంలో గ్రామాలలో గత పదేళ్ళుగా వేయనటువంటి రోడ్లు పెద్ద ఎత్తున గౌరవ మంత్రి సహకారం తోటి మేము రోడ్లు కూడా మంజూరు చేసుకున్నాం ఈ ప్రాంతంలో మా గౌరవ కలెక్టర్ కానీ చేసి గాని ఇలా ఈ విద్యుత్ శాఖ సంబంధించినటువంటి ఎస్సీ గారు ఏడి గారు డి గారు అదే విధంగా ఆ శాఖకు సంబంధించి కూడా మా రైతుల మీద పెద్ద ఎత్తున ప్రేమతోటి ప్రతి రైతుకు కరెంట్ అందుబాటులో ఉండాలి నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి ఎండాకాలంలో కూడా లోద్దని చెప్పి పెద్ద ఎత్తున సహకరించినటువంటి మా అధికారులకు యంత్రాంగం ధన్యవాదాలు ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు స్వామి దర్శనం చేసుకొని ఈ ప్రాంత ప్రజల ఆశా జ్యోతి సర్పంచ్ స్థాయి నుంచి ఈ రోజు ఎమ్మెల్యేగా బిప్ గా క్యాబినెట్ ర్యాంక్ తో మళ్ళా డిసిసి పార్టీ అధ్యక్షులుగా మీ అందరి అభిమాన నాయకుడు వారి స్వగ్రామమైన సైదాపూర్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్పంచుకోవడానికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండే హనుమంతరావు గారు అలాగే ఎలక్ట్రిసిటీ అధికారులు సి బాలస్వామి గారు ఎస్సీ గారు డిఈ గారులకు ముఖ్యంగా మా సర్పంచ్ రోజాని మా ఉప సర్పంచ్ ఎంకన్నని మా వార్డు మెంబర్ని ఆశీర్వదించి గెలిపించిన సైదాపూర్ గ్రామస్తులందరికీ చేతి గారు సర్పంచ్ గా రోజు ప్రస్థానం ప్రారంభించి ఆ శంకర్ గారు ఇంకా ఎంతో మంది యాక్టివ్ లీడర్స్ ఇక్కడ ఈ ఈరోజు ఆ రోజు మనం నన్ను ఎంపీగా మీరు అందరు ఎంతో నమ్మకంతో మీరే ఎంపీ క్యాండిడేట్ లాగా భావించి నన్ను గెలిపించి ఆ రోజే మనం అన్నాం అయిలేరారు నెక్స్ట్ ఆలేరు ఎమ్మెల్యేగా యా వెళ్తాం గెలవాలంటే అన్న మాట ప్రకారం దేవుని లక్ష్మీ ఆశ ఆశీర్వాదం మీ ఆశీర్వాదం ఫలితం మీకే దక్కుతుంది అందుకనే మీ రుణం తీసుకోవడానికి వారిని రెండు మా రెండు సంవత్సరాలుగా చూస్తున్నాను నేను ఎమ్మెల్యే అయినప్పటికెళ్ళి ఒక్కరోజు తీసుకోకుండా కొమ్మ చెరువులు కూడా దగ్గర సొంత డబ్బులు పెట్టి మొత్తం కాలువలు తిప్పి చెరువులు నింపి గతంలో గంధమల రిజర్వాయర్ శాంక్షన్ చేసిండ్రు వల్ల సగర్ నిన్న నీళ్ళ ఉన్నా సరే కనీసం మంచి నీళ్లు కూడా లేవు ఇక్కడ మళ్ళా ఎమ్మెల్యే గారు నాకు చెప్పకనే నాకు కూడా ఐడియా ఉండే ఎంపీ రెండు వందల పది కోట్ల ప్రతి గ్రామానికి నీళ్ళు వచ్చే విధంగా ఆ పనులు కూడా పూర్తి అవుతున్నాయి దాంతోపాటు గందం వల్ల కూడా అప్పుడే అరవై కోట్లు కలెక్టర్ గారి డిపాజిట్ అయినాయి రేపు మాకు భూసేకరణకు డబ్బులు ఇచ్చి ఆ రిజర్వాయర్ పూర్తి చేస్తే ఆలేరు ప్రాంతంతో ఆలేరు మండలంతో పాటు యాజిరూట మండలంతో పాటు లక్ష ఎకరాలకు సాగునీరు ఇచ్చేది అది నేను ఎమ్మెల్యే గారు ఎంత వాడి అసెంబ్లీలో రేట్ చేసి నాతో పాటు ముఖ్యమంత్రి గారు చూసుకుని దాన్ని ఎమౌంట్ రిలీజ్ చేశాం పనులు కూడా నెల పెట్టి ఆ పనులు ప్రారంభించి ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం కింద ఉన్న గుండాల మండలానికి సంబంధించిన ప్రతి ఎకరానికి కూడా సాగునీరు ఇచ్చే విధంగా మీ ఎమ్మెల్యే గారి గురించి ఎంత ఎంత చెప్తే చెప్పాలని చాలా ఉన్నది అంత మంచి ఎమ్మెల్యేకు మీకు మీకు దొరకడం మీరు గెలిపించుకోవడం మీ అదృష్టంగా వెనుకబడ్డ ఆలేరు ప్రాంత ప్రజల అదృష్టం ఎందుకంటే విప్పుగా కూడా మళ్ళీ అందరు ఎమ్మెల్యేలను మినిస్టర్ కోఆర్డినేట్ చేసుకోవాలి పార్టీ పరంగా మళ్ళీ అన్ని చూసుకోవాలి మళ్ళీ కాన్ఫిడెన్స్ లో ఇవాళ ఎన్ని స్టేషన్ తీసుకొని ఇవాళ సబ్ సబ్స్టేషన్లు ఇవాళ పూర్తి చేసుకున్నాం ఇంకో నాలుగు రెండు నెలల పూర్తి సిఈ గారికి చెప్పడం జరిగింది ఇంకా కూడా ప్రతి రెండు గ్రామాలకు స్టేషన్ వచ్చే విధంగా వారు నేను కలిసి ప్రాంత అభివృద్ధి కృషి చేస్తామని ముఖ్యంగా ఈ రోజు ప్రభుత్వం ప్రభుత్వం మీ అందరికి తెలుసు తెల్ల రేషన్ రేషన్ తెల్ల రేషన్ రేషన్ కార్డు నుంచి మొదలు పెట్టుకొని బియ్యం మొదలు పెట్టుకుంటే ఇయాల ఇందమ్మ ఇల్లు కానీ ఏ ఊరికి సైదాపూర్ లోనే డెబ్బై ఇల్లు అంటే ఐదు లక్షలు వేసుకుంటే డెబ్బై ఇంట్లో ఐదు లక్షల రూపాయలు అంటే ఎన్ని రూపాయలు మూడు మూడున్నర కోట్ల రూపాయలు ఇల్లు కట్టుకుంటున్నాం ఐదు లక్షల రూపాయలు ఒక్క ఇంటికంటే మామూలు విషయమా అది కూడా పార్టీలకు అతీతంగా పేదవారికి చూసుకొని ఇవ్వడం జరిగింది బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఇయ్యలే ఈ విధంగా మాలక్ష్మి బతుకమ్మ ద్వారా యాదగిరి వేలాది మంది అక్క చెల్లెలు ఎవ్వరు టికెట్ తీసుకోకుండా వస్తుంది